జత యజమాని ఆ జ్ఞాపికను స్వీకరించాలి. మధ్యలో ఉన్నటువంటి బొమ్మ, ఈ ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మలు రెండు కూడా నాని గారికి, బివి వినాయక్ గారికి. ఆ వెండి బొమ్మని ఆ జత యజమానికి బహుకరిస్తున్నారు. వెండి ఫోటో ఉంది చూడండి అక్కడ, అదే ఆ జత యజమానికి. అదేవిధంగా మన ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపికను బహుకరించవలసిందిగా బివి వినాయక్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇచ్చేశారు.
కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారి తరఫున.
అటు వెళ్ళటం ఏమవుదు.
వేరే ప్రోగ్రామ్ చేస్తాను, అది పట్టుకోండి. మళ్ళీ లైన్లోకి దించు, దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకుని పొర మీద తీసుకెళ్ళు. దాన్ని అటు దీన్ని ఇటు, మళ్ళీ దాన్ని గట్టి పట్టుకో, నువ్వు దూరంగా వదరా.
ఎడ్ల బండాలు పెట్టడం, నన్ను ఆహ్వానించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన, చూడడానికి వచ్చిన ప్రేక్షకులందరూ కూడా చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ ఎడ్ల బండాల కంటే కూడా నాని గారిని చూడటానికి వచ్చినట్టున్నారు అందరూ ఇక్కడికి. క్రేజియెస్ట్ రాజకీయ నాయకుడు అయిన, క్రేజియెస్ట్ ఎమ్మెల్యే అయిన ఆంధ్రప్రదేశ్. చాలా చాలా ఆనందంగా ఉంది మా నాన్నగారి ఆధ్వర్యంలో ఇదంతా జరిగినందుకు. Thank you. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులకి, వచ్చిన ప్రేక్షకులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Bhogi పండుగను పురస్కరించుకుని NTR to YSR charitable trust ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ బండలాగుడు ఎడ్ల పోటీల్లో ముఖ్య అతిథిగా ఇచ్చేసి మా గుడివాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకి ఆనందాన్ని చేకూర్చమని చెప్పి మా డైరెక్టర్ వి వినాయక్ గారిని కోరటం, ఆయన ఇక్కడ రావటం మాకు మర్చిపోలేనటువంటి సంక్రాంతి అది. ఈ సంక్రాంతి పండగకి గుడివాడ పరిసర ప్రాంత ప్రజలు, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా ఈ సంవత్సరం కొత్త సంవత్సరం జరుపుకోవాలని చెప్పి, అదేవిధంగా మా డైరెక్టర్ వి వినాయక్ గారు రాబోయే రోజుల్లో మంచి మంచి చిత్రాలు దర్శకత్వం వహించి మాకు కూడా 2 సినిమాలు చేసాం ఆయనతో. కొత్త సంవత్సరం మంచి స్టార్తో ఒక సినిమా చేయటానికి అవకాశం కల్పించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
గేట్ దగ్గర తప్పుకోవాలండి, ఇతరులు రాకూడదు. క్రమశిక్షణ పాటించాలి, వెనకమాల కూడా ఎవరు రాకూడదు.
వారికి సంబంధించినటువంటి ఆహ్వానితులు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ పాటించాలి. నువ్వు లైన్లో పెట్టుకోయా పొట్టేళ్ళని.
జరగండి, కొద్దిగా జరగండి, జరుగు జరుగు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏలూరు గణేష్ చౌదరి గారు, కె రాజుపాలెం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గేటు దగ్గరకు వచ్చి కోర్టులో రెడీగా ఉండాలి. తీసుకొచ్చేయండి మీ జతని. కానివ్వండి. ఏలూరు గణేష్ చౌదరి గారు, కె రాజుపాలెం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి మీ జత.
దాన్ని మంచిగా
ఈ రోజు మన ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు, మన ఈ ప్రదర్శన నిర్వాహకులు ఎన్టీఆర్ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, NTR to YSR charitable trust chairman గారు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు నాని గారి యొక్క ఆహ్వానం మేరకు ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదములు తెలియజేస్తూ పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
బాబు మీరు తప్పుకోవాలి, తప్పుకోవాలి.
దూరంగా ఉన్నారు అందరూ కూడా.
బ్రదర్ ఫోన్ వెనక్కి పెట్టండి. అక్కడ పెడితే మాకు అడ్డం రావేంటి?
ఇప్పుడు ఏం చూసి పెట్టుకుని పెట్టుకో, నీ పన్ను చూసుకో చూసుకో, మాల కాదు
ఆ పని నేను చూసుకుంటాం ఏంటి? అడ్డం పెట్ట మాకు తీ. మేము పన్ను మా పనులు చెప్పక్కర్లేదు కానీ
చూసిన చాలు బాబు, చూసిన చాలు, చూసిన చాలు.
ఆయన ఉన్నాడంట, ఆయన అదే నేను చూడొద్దు అంటాడు ఆయన.
బాబు ఇక్కడ మీడియా కాదు కదా, మీరు
ఏమో ఎవరు మీడియా ఉన్నారు ఉందండి
ఫోటో రావాలి కదా మాకు. సార్ కొద్దిగా అటు సార్,
సార్ ఇటు తిరగండి సార్.
కొంచెం ఇటు తిరగండి సార్,
సార్ ఒక్కసారి ఇటు తిరగండి సార్.
సార్ వినాయక్ గారు ఇటు తిరగండి.
తిరగండి సార్. రైట్ పురుషోత్తం ఇట్రా దగ్గర రండి సార్. పర్లేదు, పొడు పడా పొడు పొడు కూర్చోండి, లేకపోతే
అట్లా ఓకే బాబు, ఒక్క నిమిషం మీరంతా యువతలకు రావాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మీరు ఖాళీ చేయాలి. మన ప్రెస్ వారు కూడా ఒక్క నిమిషం సార్ అక్కడే ఉండండి. మహావీర్ జ్యువెలర్స్ వారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి వారికి, బిబి వినాయక్ గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మన ఈ ప్రదర్శన నిర్వాహకులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారికి, నాని గారికి జ్ఞాపికలు బహుకరిస్తున్నారు.
నా కొంచెం వెనక్కున్నా నాన్న.
గారు ఎన్గండ్ల ఫౌండేషన్ గుడివాడ, మీ జత రెడీగా ఉండాలి.
మీరు కూడా తప్పుకోవాలి.
వచ్చండి అన్న, ఇటు వచ్చండి అన్న. అన్న
కొద్దిగా వెనకరండి అన్న.
క్లాప్స్ కొట్టాలి ఒక్కసారి అంటే తొడగొట్టించారు కదా మీరు ఈ రోజుతో. ఆ పక్కన వెనక్కి ఇచ్చేసి నువ్వు తక్కువ పర్లేదు, ఏమవుతావు. ఆ పైన ఉన్న శ్రీకాంత్ ఏం తక్కువ కాదులే, భారీ పోటీలో
దగ్గర నుండి దిగబోయే ఫోటో నేను చెప్తుంది ఇల్లు పైకి
ఈ అమ్మ.
రావాలంటే మీ జతని.
అక్కడ దిగుతాం బయట. వెనక్కి కొద్దిగా. నానికి రెండు ఫోటోలు కొట్టినాయి.
ఓకే తాలూకా. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బావినేని ధార్మిక్ రామ్ చౌదరి గారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బావినేని ధార్మిక్ రామ్ చౌదరి గారు. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు సత్య కృష్ణాజీ అజయ్ కుమార్ చౌదరి గారు, బల్లికురవ. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మర్రి అచ్చిరెడ్డి గారు, పాపాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏలూరు గణేష్ చౌదరి గారు, కె రాజుపాలెం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా.
బ్రో అవసరం. స్పీకర్లో మాట్లాడతారు కదా, స్పీకర్లో మాట్లాడతారు.
ఓకేనండి, thank you.